దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడుతున్న అల్పపీడనం వాయుగుండంగా ఆపై తుఫానుగా మారే సూచనలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో వాతావరణం మారనుంది. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది మధ్య ఉత్తర ఆంధ్ర, తూర్పు తెలంగాణలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి ఆగ్నేయ బంగాళాఖాతంలో శక్తివంతమైన తుఫానుగా రూపాంతరం చెందవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యవస్థ తుఫానుగా మారితే దీనికి ఐఎండీ నిర్దేశించిన పేరు పెట్టే అవకాశం ఉంది.
నిన్నటి దీని ప్రభావం వల్ల మనకి మన రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉంది. నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తర కోస్తాలోని భారీ ఉత్తర కోస్తా ఆంధ్రాలోని ఎక్కువ ఒక మోస్తరు నుంచి తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు విస్తారంగా పడే అవకాశం ఉంది. అంటే చాలా ప్లేసెస్, మోస్ట్ ప్లేసెస్లో పడే అవకాశం ఉంది. ఈ థండర్ స్టార్మ్స్లో థండర్ స్టార్మ్స్ కూడా పడే అవకాశం ఉంది. దీంట్లోని గాలులు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అదే దక్షిణ కోస్తాలో అయితే పలు చోట్ల అంటే అనేక చో.